భారతదేశ న్యాయ వ్యవస్థకే సవాళ్లు విసురుతున్న మూడు కేసులు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినవే. ఈ మూడింట్లో రెండు జగన్కు సంబంధించినవి. మూడో కేసులో కూడా అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు వినిపిస్తూ ఉంటుంది. మొదటిది జగన్ అక్రమాస్తుల కేసు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడని సిబిఐ, ఈడీలు కోర్టుకు తెలిపాయి. ఈ కేసులోనే జగన్మోహన్ రెడ్డి పదహారు నెలల జైలు జీవితం గడిపి బెయిల్ మీద బయటకొచ్చి దాదాపు పదమూడు సంవత్సరాలు దాటింది. ఈ కేసు ఇప్పటి వరకు విచారణకే రాలేదు. ఎప్పుడొస్తుందో ఎవరు చెప్పలేరు. ఇంకో పాతికేళ్లైనా ఈ అక్రమాస్తుల కేసు తేలదు అనే నిర్ధారణకు జనం వచ్చేశారు. రెండోది కోడికత్తి కేసు. వైసీపీ అభిమానైన శ్రీను జగన్ భుజం మీద కోడికత్తితో చేసిన చిన్న గాయం ఇది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున వైజాగ్ ఎయిర్పోర్ట్లో జరిగిన సంఘటన ఇది. దాదాపు ఏడున్నర సంవత్సరాలు కావస్తున్న ఈ కేసుకి ముగింపే లేదు. దరిదాపుల్లో ముగిసే పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఇక మూడవది జగన్ చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున ఈ హత్య జరిగింది. వచ్చే మార్చి పదిహేను నాటికి ఏడేళ్లు పూర్తవుతాయి. నిందితులందరూ బయటే ఉన్నారు. వివేక కుమార్తె సునీతారెడ్డి మాత్రం న్యాయం చేయమని కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది. కేసు వాయిదాల మీద వాయిదా పడుతూనే ఉంది. నిన్న శుక్రవారం నాడు ఈ కేసు విచారణకు వచ్చింది. అయితే ఈ కేసులో చిక్కంతా సిబిఐతోనే ఉంది. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయవలసి వచ్చినప్పుడు చేయలేమని చేతులెత్తేసింది. నిందితుల లాయర్లకు లక్షల ఫైల్స్ ఉన్న హార్డ్ డిస్క్లు ఇస్తే అన్ని లక్షల ఫైల్స్ చూడడం అయ్యే పనేనా? మళ్ళీ అన్ని ఫైల్స్ ఓపెన్ కావట్లేదట. ఇదే విషయాన్ని లాయర్లు కొన్ని నెలల క్రితమే కోర్టుకు తెలిపారు. మళ్ళీ శుక్రవారం నాడు అదే విషయం చెప్పారు. ఈసారి పదమూడు లక్షల ఫైల్స్ ఇచ్చారని కోర్టుకు చెప్పారు. సిబిఐ వ్యవహార శైలి ఇలా ఉందంటే ఈ కేసు కూడా అటకెక్కినట్లే. అసలు పదమూడు లక్షల ఫైల్స్ ఉన్న డేటా ఇస్తే అవతలి లాయర్లకు అది చూడడానికి సాధ్యమయ్యే పనేనా? కేసును త్వరగా పరిష్కరించాలనే ఆలోచనే సిబిఐకి లేనట్టుంది. జగన్ అక్రమాస్తుల కేసు కానీ, వివేక హత్య కేసు కానీ రాజకీయంగా ఎంతో ముఖ్యమైన కేసులు. రెండు సిబిఐ కేసులే. అందుకే ప్రజలకు సిబిఐ అంటే గౌరవం పోతోంది. జనం అడిగేది ఒకటే, ఈ కేసుల్లో అంతిమ తీర్పు ఎప్పుడు అని.